Audio Jungle.
Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈ ప్రాంతంలోని నలభై ఆరు దారి మైసమ్మ, వేల్పులమ్మ దేవాలయాలను కూల్చినోళ్లు తగిన మూల్యం చెల్లించక తప్పదని, అధికారం ఉందని ఇష్టం వచ్చినట్లు చేస్తే చూస్తూ ఊరుకోబోమని, పారిశ్రామిక ప్రాంతంలో ఆలయాలను కూల్చిన విధ్వంసకారులారా ఖబర్దార్ అంటూ రామగుండం మాజీ ఎమ్మెల్యే, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ తీవ్రంగా హెచ్చరించారు. బుధవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు గోప ఐలయ్య యాదవ్తో కలిసి ఆయన మాట్లాడుతూ, రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో వారం రోజుల క్రితం నలభై ఆరు దారి మైసమ్మ గుళ్లను కూల్చివేయడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. రామగుండంలో ప్రజాస్వామ్యం ఉందా అని ఆయన ప్రశ్నించారు. ఈ ఊరు ప్రజలకు మైసమ్మ తల్లిని మొక్కే సంస్కృతి ఉందని, అమ్మవారిని ఆరాధించడం ఇక్కడి ప్రజలకు ఆచారమని, అందుకు విరుద్ధంగా ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా గుళ్లను కూల్చడం అరాచకమన్నారు. గుళ్ల కూల్చివేతతో ఆగ్రహించిన ఈ ప్రాంత హిందుత్వవాదులు, ప్రజా సంఘాలు బీఆర్ఎస్ పార్టీ జేఏసీగా ఏర్పడి మున్సిపల్ కార్యాలయం ముట్టడి, రాస్తారోకో కార్యక్రమాలు నిర్వహించారన్నారు. కూల్చివేతలతో కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేనప్పుడు గుళ్లను మీరెందుకు పునర్నిర్మాణం చేస్తున్నారని ప్రశ్నించారు. ఈ పారిశ్రామిక ప్రాంతాన్ని ఏం చేయాలనుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రశ్నిస్తే కేసులు పెట్టడం, ఎదురు తిరిగితే దాడులు చేయడం ఇక్కడ పరిపాటిగా మారిపోయిందన్నారు. ఇక్కడి పోలీసు వ్యవస్థ ఏం చేస్తోందని, గుళ్లను కూల్చి వారం రోజులైనా కూల్చిన వారిపై చర్యలేవని ప్రశ్నించారు. ఆదేశాలు ఇచ్చిందెవరు, కూల్చిందెవరు? ఈ కూల్చివేతలు చేసింది సింగరేణా మున్సిపలా? ఎందుకు కూల్చాల్సి వచ్చిందో ప్రజలకు బహిరంగంగా తెలపాలని డిమాండ్ చేశారు. రామగుండం ఎమ్మెల్యే ఈ ఘటనకు బాధ్యత తీసుకోవాలని, బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కూల్చివేసిన మైసమ్మ, వేల్పులమ్మ గుళ్లను పునర్నిర్మాణం చేయాలని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో మున్సిపల్ ఆఫీస్, ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడి చేస్తామని, అన్నీ లెక్కిస్తున్నాం, బదులు తీర్చుకుంటామని హెచ్చరించారు. ఇంకా ఈ విలేకరుల సమావేశంలో మాజీ జడ్పీటీసీ అమల నారాయణ, నాయకులు బొడ్డు రవీందర్, మెతుకు దేవరాజు, నూతి తిరుపతి, మేడి సదానందం, దొమ్మిటి వాసు, సట్టు శ్రీనివాస్, జక్కుల తిరుపతి, వెంకటస్వామి, కోడి రామకృష్ణ, చింటూ, కుమార్ నాయక్, ఆవునూరి వెంకటేష్, బచ్చల రాములు, శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతము కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ కూడా ఐక్యతతోని స్ఫూర్తివంతంగా ఉండేటువంటి సంస్కృతి మన గోదావరిఖని సంస్కృతి. ముస్లిం సోదరులను కాకా అని పిలిచేటువంటి, మామ అని పిలిచేటువంటి విధంగా అందరూ కూడా సోదరభావంతో ఉండేటువంటి సంస్కృతి. మరి ఈ పారిశ్రామిక ప్రాంతంలో అసలు నాలుగో తారీఖు ఏం జరిగింది అనేది ఇప్పటికీ అర్థం కావడం లేదు. ఐదో తారీఖు తెల్లవారుజామున ఒక ప్రణాళికాబద్ధంగా అసలు ఎవరు కూడా ఊహించుకోనట్టు తెల్లారి లేసేసరికి దారిమైసమ్మ గుళ్ళన్నీ కూడా నలభై ఆరు గుళ్ళు కూలిపోయినాయి. అనేక మంది భక్తి భావంతో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఒక్కసారే గుండె అంతా కూడా భారం అయిపోయింది. అనేక మంది ఫోన్లు, అనేక మంది ఆందోళన చెందుతున్నటువంటి సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఒక వీడియో నేను జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో ఉన్నాను కాబట్టి రిలీజ్ చేసిన. అసలు ఈ సంఘటన ఏం ఏం జరిగింది, అసలు ఎవరు చేయించిండ్రు, గత రెండున్నర ఏళ్ళుగా ఈ కూల్చివేతల పరంపర కొనసాగుతూ ఉన్నది, దీనికి ఎవరు కూడా బాధ్యత తీసుకుంటలేరు, ఆ కూల్చివేసేటప్పుడు ఎవరు నాయకులు పోతలేరు, మేము కూల్స్తున్నామని ప్రకటనలు లేవు, సింగరేణి కూలుస్తున్నదా, మున్సిపాలిటీ కూలుస్తున్నదా, ఎవరు కూడా దీని మీద సరి అయినటువంటి ప్రకటన చేస్తలేరు. కూల్చి నష్టపోయినటువంటి వాళ్లకు నష్టపరిహారం ఇవ్వాలని కూడా అనేక సందర్భాల్లో అన్నా కూడా ఉల్టాసీదా మాట్లాడేటువంటి సంస్కృతి మొదలైంది. ఆ సందర్భంలో వీడియో రిలీజ్ చేసిన సందర్భంలో కూడా దీనికి మున్సిపాలిటీ బాధ్యత వహించాలి, మరి దీనికి ఎమ్మెల్యే గారు బాధ్యత వహించాలి, దీన్ని వెంటనే పునర్నిర్మాణాలు చేయాలి, బాధ్యులైనటువంటి వాళ్ళను శిక్షించాలని నేను వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి హిందుత్వ భావజాలం కోసం ఆరాటపడేటువంటి నాయకత్వం అంతా కూడా ఒక జేఏసీగా ఏర్పడి దాంట్లో బీఆర్ఎస్ పార్టీ కూడా కలిసి కార్యాచరణ, పేపర్ ప్రకటన, ఓ ధర్నా, మున్సిపల్ ముట్టడి కార్యక్రమాన్ని చేసినటువంటి సందర్భంలో అధికార పార్టీ నాయకులు ఏం మాట్లాడతారు మీరు అంటే మిమ్మల్ని అడిగిన వాళ్ళని ఏది పడితే అది తిట్టుడు మాట్లాడుడైనా? మీ తప్పును కప్పిపుచ్చుకోవడానికి మీరు తప్ప చేయలేదు, మీ నాయకుడు కూల్చు అనలేదు, మీరు కూల్చలేదు. ఎందుకు కట్టిస్తారు మీరు? కూల్చినోడు కట్టిస్తాడు కదా. అంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎటుపోయింది? పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది ఇక్కడ? కూల కొడతా అంటే కూడా సీసీ కెమెరాలు ఎటుపోయినాయి? వారం రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ఎవడు కూలగొట్టిండో తెలుస్తలేదా మీకు? ఎవరు కూల్చమన్నారో తెలుస్తలేదా? తీవ్రంగా మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఉన్నటువంటి ఎమ్మెల్యే తీరు కానీ, ఇక్కడ ఉన్నటువంటి అధికారుల తీరు ఎలా ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయి. దీని మూల్యం తప్పకుండా చెల్లించుకోక తప్పదు. అధికారుల మీద చర్యలు లేవు. ఇక్కడ మున్సిపాలిటీ ఎవరు బాస్ అసలు? ఏ అధికారి కూలగొట్టించిండు? ఎవరి ఆదేశాలు ఇచ్చిండ్రు? దీనికి ఓ ప్రకటన లేదా? ఇది ప్రభుత్వమా లేకపోతే ఇదేమన్నా పాలననా, లేకపోతే ఇష్టరాజ్యంగా ఒక నియంతలాగా ఇష్టం ఉన్నట్టు పాలన చేస్తారా? ఇది ఊరా లేకపోతే అడివా? ఇక్కడ ఇది ప్రజాస్వామ్యం లేదా? ఇక్కడ ఏం జరుగుతుంది అసలు? గోదావరిఖని ఏం చేయదలిచిర్రు మీరు? అధికారం ప్రజలు మీకు ఇస్తే మీరు ఏం చేయదలిచిర్రు? ఏం చేయాలనుకుంటారు? మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టించుడు, ఇబ్బందులు పెట్టుడేనా మీ పని? పోచమ్మ మైదానంలో చిరు వ్యాపారస్తులను, బస్టాండ్ దగ్గర చిరు వ్యాపారస్తులు, ఎన్టీవీస్ చిరు వ్యాపారస్తులను రోడ్డు మీద పడేసిరి, వాళ్ళ కడుపులు కొడితిరి. ఇలా ఒక నమ్మకం మీద సంవత్సరానికి ఒకసారి బస్తీలో ఉన్నటువంటి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా మా ఊరికేం కావద్దు, మా వాడకేం కావద్దు, మా కుటుంబాలకేం కావద్దని మొక్కేటువంటి సంస్కృతి దారి మైసమ్మ. అంటే దేవుళ్ళను తీసేసి ఏం చేయదలిచిర్రు మీరు? ఇంకా ప్రజల్ని ఏం చేయదలిచిర్రు? తీవ్ర పరిణామాలు ఉంటాయి. మీరేదో అధికారం ఉన్నది కదా అని ఇష్టం ఉన్నటువంటి రీతిలో మాట్లాడి ఇష్టం ఉన్నటువంటి రీతిలో చేస్తామంటే ఊరుకోవడానికి లేదు గోదావరిఖని సమాజం. అనేక ఉద్యమాలకు పురిటిగడ్డ ఈ గోదావరిఖని, అనేక విప్లవ ఉద్యమాలకు, అనేక సామాజిక ఉద్యమాలకు.
మీరేదో చిన్నగా పోతుందని అనుకుంటున్నారు కావచ్చు. ప్రతి ఒక్కటి కూడా లెక్కిస్తున్నాం, ప్రతి ఒక్కటి కూడా కౌంట్కు తీసుకుంటాం. మీరు ఏం మాట్లాడుతాండ్రు, మీరు ఏం చేస్తాండ్రు, ప్రతిదీ కూడా అన్నిటికీ అన్నిటికీ తప్పకుండా జవాబు చెప్తాం. దాని బదులు కూడా తీర్చుకుంటాం, దాంట్లో ఏం సందేహం లేదు. కానీ నాయకులను ఇబ్బంది పెడతారు కావచ్చు, ఓట్లేసినటువంటి ప్రజలను ఇబ్బంది పెట్టుడు ఎందుకు? ఇక్కడ కొంతమంది దొంగ చిట్టీలు నడిపేటోళ్ళు మాట్లాడతారు, ఏది పడుతుంది. ఏంది అసలు మీరు, మీ జీవితం ఏంది, మీ కథ ఏంది? ఖబర్దార్ చెప్తున్నా, ప్రజల మనోభావాలకు విరుద్ధంగా వ్యతిరేకిస్తే ఊరుకునేది లేదు. ఆత్మగౌరవం కోసమే అనేక కేసులు జైళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళం. మా ఆత్మగౌరవాలకు ఇబ్బంది కలిగించినా కూడా ఊరుకునేది లేదు. దీనిపైన తప్పకుండా ఎమ్మెల్యే గారు బాధ్యత తీసుకోవాలి. ఎవరితోని పడితే వానితోని మాట్లాడియద్దు, మీరే బాధ్యులు, మిమ్మల్నే ప్రజలు గెలిపించారు. బాధ్యులైనటువంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టియండి, వాళ్ళకు శిక్ష జైల్లో పెట్టియండి, వాళ్ళతోనే కట్టియ్యరు, వాళ్ళతోనే ఆ గుళ్ళు కట్టియ్యరు. గుళ్ళు తొందరగా కట్టియకపోతే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా తీసుకొని మున్సిపల్ కార్యాలయం మీద, కలెక్టర్ కార్యాలయం మీద, ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం మీద ముట్టడి తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.